Good evening sir.
Okay, so last, yeah, good evening. మా లాస్ట్ క్లాసెస్ చేస్తున్నారా? జిఎస్టీ కాన్ఫిగరేషన్ ఏమైనా డౌట్స్ ఉన్నాయా దాంట్లో? క్లియరా? క్లియర్ లక్ష్మి, ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
లేవు సార్.
క్లియర్. ఓకే, మీరు అండి, వీరు గారు చేశారా మీరు కూడా? Okay okay. So next topic చూడండి, మనకి ఇప్పుడు కనపడుతుందామా? కన్ఫర్మ్ చేయి.
యా, కనిపిస్తుంది సార్.
నెక్స్ట్ వచ్చేసి మనకి పార్క్ డాక్యుమెంట్ అంటే ఏంటో తెలుసుకుందామండి. పార్క్ డాక్యుమెంట్ అంటే ఏంటి, వీటిని ఎప్పుడు ఎందుకు యూజ్ చేస్తామో తెలుసుకుందాం. సో ఒక స్మాల్ డెఫినేషన్ ఇక్కడ ఇచ్చాను, చూసినట్లయితే మీరు. So you can use document parking to enter and store income that can be edited in a park document. So park document అంటే ఏంటంటే దీన్ని మనం సో ఇక్కడ వచ్చేసి మనకి సో ఇక్కడ ఏంటంటే ఇన్కంప్లీట్ డాక్యుమెంట్స్ అని చెప్తాం. అంటే దీంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదన్నమాట. అంటే ఏ విధంగా అని చెప్పొచ్చు అంటే ఇప్పుడు కొన్ని ఫీల్డ్స్ ఉంటాయి మనకి, పోస్టింగ్ డేట్, ఓకే, సో తర్వాత మనకి డాక్యుమెంట్ డేట్, తర్వాత అమౌంట్, తర్వాత టెక్స్ట్ డాక్యుమెంట్, తర్వాత వాల్యూ డేట్, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు అనుకోండి, డేట్ తెలియదు ఏ రోజు ఎంట్రీ చేయాలనేది, జస్ట్ నార్మల్గా డేట్ ఎంట్రీ చేసి పాస్ చేసాం. అమౌంట్ ఎంత అనేది మనకి తెలియదు. 10,000 అనుకోండి, మీరు 5,000తో పోస్ట్ చేసారు అంటే మీకు ఎంత అమౌంట్ సెండ్ చేయాలో తెలియదు, మీ పైన ఉన్న అధికారులు మీకు చెప్పలేదు, సీనియర్ అకౌంటెంట్ కానీ అలాగా. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే జస్ట్ పార్క్ చేస్తారు డాక్యుమెంట్. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు, పోస్ట్ అవ్వదు, జస్ట్ పార్క్ అవుతుంది, అంటే స్టోర్ అవుతుంది. దీన్ని కావాలంటే మనం మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంటుంది పార్క్ డాక్యుమెంట్లో. ఎగ్జాంపుల్ యాక్చువల్గా రెంట్ వచ్చేసి 10,000 పే చేయాలి. ఓకే, మనకు తెలియక 50,000 మాత్రమే పే చేస్తాం, అంటే 5,000 పే చేస్తాం అనమాట. మళ్ళీ అకౌంటెంట్కి పర్మిషన్ తీసుకొని 5,000 కాదు 10,000 అని చెప్పాడు. దాన్ని మళ్ళీ మనం ఎలా ఎడిట్ చేయాలి? సో అది ఎండ్ యూజర్ పోస్ట్ చేస్తూ ఉంటాడు కంపెనీలో, ఎండ్ యూజర్. ఓకే, 10,000 ఇవ్వాల్సింటే 5,000తో మనం ఎంట్రీ పాస్ చేసాం అనమాట. మళ్ళీ మనము సీనియర్ అకౌంటెంట్ పర్మిషన్ తీసుకొని దాన్ని 10,000గా మనం మార్చడం జరుగుతుంది. ఎలా అనేది చూద్దాం.
యాక్చువల్గా పార్క్ డాక్యుమెంట్ కాన్ఫిగరేషన్ మనం జిఎల్ పోస్టింగ్లో FB50 చేస్తాం. GL line item display FB L3Nలో వెళ్ళి చూస్తాం. పోస్ట్ పార్క్ డాక్యుమెంట్ FBVలో కూడా, FBV0లో కూడా చేయొచ్చు. Park document posting in double స్క్రీన్లో కూడా చేయొచ్చు, F-65. Post park document FBV0లో చేస్తాం. డిస్ప్లే డాక్యుమెంట్ FB03లో చూస్తాం. ఎలా అనేది చూద్దాం. SAP open చేస్తున్నాను. So document date today date ఇస్తున్నాను. నెంబర్ యాక్చువల్గా నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలీదు, జస్ట్ నేను 5000 పోస్ట్ చేస్తున్నా. తర్వాత బ్యాంక్ అకౌంట్ ఎంట్రీ ఇవ్వండి. సో ఇక్కడ చూడండి, సిమ్యులేట్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, park document చేస్తున్నాం. పార్క్ ఇస్తానే ఇక్కడ చూడండి, document 8 IBM 1 was parked. Post అవ్వలేదు, ఇది జస్ట్ పార్క్ అయింది. ఓకే, ఇప్పుడు దీన్ని వెళ్ళి చూడాలంటే మనం FBL3L వెళ్ళి చూద్దాం. /n FB L3N GL account IBM 1 ఎగ్జిక్యూట్. చూడండి, ఈరోజు పోస్ట్ చేశాను కదా, కానీ ఇక్కడ షో చేయట్లేదు, ఇక్కడ షో చేయట్లేదు. అది షో చేయాలంటే ఏం చేయాలి? పార్క్ డాక్యుమెంట్ షో చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను 5,000 పోస్ట్ చేశానండి, అది పార్క్ చేశాను, కానీ ఇక్కడ కనిపించట్లేదు. ఏం చేయాలి? దాని ఆప్షన్ ఎక్కడ ఉంటుంది కనిపించాలంటే? సో బ్యాక్ వచ్చేసి కొంచెం కిందికి రండి, ఇక్కడ పార్క్డ్ ఐటమ్స్ అని ఉంటుంది. దీన్ని సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు అది కనపడుతుంది, లేకపోతే కనిపించదు. ఓకే, చూడండి పైన ఉందా డాక్యుమెంట్ నెంబర్ 8 45,000. యాక్చువల్గా 10,000, నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి నేను 5,000తో ఎంట్రీ పాస్ చేసి పార్క్ చేసుకున్నా. మళ్ళీ మన సీనియర్ అకౌంటెంట్ వచ్చి చెప్పాడు, 5,000 కాదు బాబు 10,000తో ఎడిట్ చేయని చెప్పాడు. ఎడిట్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి? సో పోస్ట్ పార్క్ డాక్యుమెంట్ FBV0కి వెళ్ళాలి. సెషన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నా. FBV0 document list execute. ఇక్కడ ఉందా? ఇప్పుడు మనం పార్క్ చేసింది, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దాన్ని అమౌంట్ మార్చండి. ఈ 5,000 తీసేసి 10,000 పెట్టండి. చూడండి, 5,000 కాస్త 10,000గా మార్చేసా. కావాలంటే రెఫరెన్స్ కూడా GL-01 ఉంది కదా, 001 పెట్టండి. చూడండి, అంటే ఎడిట్ చేసుకోవచ్చు, డేటాని మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ చేసుకొని ఇప్పుడు మనం పోస్ట్ చేస్తాం. సేవ్ యాజ్ కంప్లీటెడ్ కాకుండా సిమ్యులేట్లోకి వెళ్ళండి. సిమ్యులేట్లో వెళ్ళి చెక్ చేసి ఇక్కడ సేవ్ చేయండి. పార్క్ చూడండి, పోస్టెడ్ డాక్యుమెంట్ 8 వన్ చేంజ్డ్, అంటే ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా మారిపోయింది. కావాలంటే ఇప్పుడు చూడండి, FBL3Nలోకి వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. సార్ బ్యాక్ రండి, మారిందా 10,000గా? ముందు 5,000 నుంచి 10,000గా మారిపోయింది.
ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ పార్క్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి పోస్ట్ అని ఉంది కదా, ఇక్కడ పోస్ట్ చేయొచ్చు. Document was posted in complete. ఇప్పుడు పూర్తిగా పోస్ట్ అయిపోయింది, పూర్తిగా పోస్ట్ అయిపోయింది. చూడండి కావాలంటే చూసారా, లాస్ట్లో వచ్చింది చూడండి డేట్ 20. జస్ట్ ముందు 5,000 10,000గా మార్చాం, జస్ట్ ఊరికే మారింది అంతే, మెయిన్గా పోస్ట్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ పోస్ట్ చేసింటే అప్పుడు పూర్తిగా మారిపోయి ఇక్కడ షో చేసింది. ఇట్లా 5,000 కాస్త 10,000 చేసేసాం. దీన్ని పార్క్ డాక్యుమెంట్ అంటాం. ఓకే, అంటే మనకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు జస్ట్ మనము ఆఫ్ అంటే 50,000 కానీలే 20,000తో జస్ట్ మనం పార్క్ చేసి పెట్టుకుంటాం. అది మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ చేయలేదు, ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్గా కూడా అది ఏం చేంజెస్ అవ్వవు. ఎప్పుడైతే వాళ్ళు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారో అప్పుడు దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ చేస్తాం. Okay, done. తర్వాత మళ్ళీ F-65లో కూడా చేయొచ్చు. చూడండి అది కూడా చేద్దాం. పార్క్ డాక్యుమెంట్ ఈడ కూడా చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా 20,000 అనుకోండి, 20,000 అయితే నేను 10,000తో ఎంట్రీ చేస్తున్నా. నాకు తెలియదు పూర్తిగా ఎంత అని అమౌంట్, బట్ 10,000తో చేస్తున్నా. 50 తీసుకోండి, enter, bank account, document, park document. చూడండి డాక్యుమెంట్ 9 వాజ్ పార్క్డ్.
జస్ట్ ఇక్కడ పార్క్ అయింది. ఓకే, 10,000. యాక్చువల్గా 20,000 అయితే నేను 10,000 మాత్రమే పోస్ట్ చేశా. లిస్ట్లోకి వెళ్ళి ఒకసారి రిఫ్రెష్ చేయండి. చూసారా, 10,000తో పోస్ట్ అయింది. యాక్చువల్గా 20,000 అయితే నేను 10,000 ఎంటర్ చేశాను. మళ్ళీ మెయిన్ అకౌంటెంట్ వచ్చి 10,000 కాదు బాబు 20,000గా మార్చు అని చెప్పాడు. మార్చు అని చెప్పినప్పుడు మళ్ళీ ఎక్కడ వెళ్ళాలి మనం? FBV0కి వెళ్ళి మార్చాలి. డాక్యుమెంట్ నెంబర్ 9 ఓపెన్ చేసి ఇక్కడ 10,000 తీసి 20,000 పెట్టాలి. బ్యాక్, మళ్ళీ ఇక్కడ మార్చి 10,000 తీసి 20,000 పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ డాక్యుమెంట్ ఇక్కడ పోస్ట్ చేయాలి. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ అయింది చూడండి, was posted in company code. ఇప్పుడు వెళ్ళి చూడండి, లిస్ట్ రిఫ్రెష్. చూసారా, ఈరోజు డాక్యుమెంట్ నెంబర్ 9 SA 20,000. ఇది జిఎల్లోనే కాదు, మీరు వెండర్లో చేయొచ్చు, కస్టమర్ కూడా పార్క్ చేయొచ్చు. ఓన్లీ జిఎల్కే సంబంధం కాదు, వెండర్కి చేయొచ్చు, కస్టమర్ కూడా చేయొచ్చు మీరు. ఓకే, సో లాస్ట్లో ఏముంది, ఇంకా FB03లో వెళ్ళి మనం చూసుకుంటాం జస్ట్ డిస్ప్లే డాక్యుమెంట్. మనం ఈరోజు పోస్ట్ చేసాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి 8 9 ఓపెన్ చేయొచ్చు. So 40 is the rent, 50 is the SBI bank. 40 is the rent, 50 is the SBI bank. ఇలా దీన్ని మనం పార్క్ డాక్యుమెంట్ అంటాం. ఓకే, క్లియర్ మా? ఏమైనా డౌట్ ఉందా పార్క్ డాక్యుమెంట్లో? ఎనీ వన్ అర్థమైందా పార్క్ డాక్యుమెంట్ అంటే? లక్ష్మీ, లత, రామ్ గారు అర్థమైందండి?
Yes sir. Yes sir.
Yeah, next
Yes sir.
Yes sir.
చూడండి.
అర్థమైంది sir.
Yeah, next hold or held. Hold or held ఇది కూడా సేమ్ దానికి లాగానే. So hold or held document అంటారు. Hold documents are incomplete documents when data required to complete the transaction is not available, like cost center and bank charges and all. The system does not update any account balances.
Temporary document number will be generated when we hold the document. ఇప్పుడు హెల్డ్ డాక్యుమెంట్లు ఏంటంటే ఇక్కడ కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే, ఇక్కడ కూడా మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలీదు. ఓకే, ఇప్పుడు 10,000 ఇవ్వాల్సి ఉంటే 5,000 ఇచ్చామనుకోండి. బట్ ఇక్కడ ఏంటంటే ఒక టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. హోల్డ్ డాక్యుమెంట్లో జనరేట్ అవ్వదు, దీంట్లో పార్క్ డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్, కానీ హోల్డ్ డాక్యుమెంట్లో temporary number document number generate అవుతుంది. దానికి దీనికి డిఫరెన్స్ ఇదే. ఇప్పుడు పార్క్ డాక్యుమెంట్లో నువ్వు హాఫ్ అమౌంట్ పోస్ట్ చేసావు కదా, అది చూడొచ్చు, కానీ హోల్డ్ డాక్యుమెంట్లో చూడలేము. నువ్వు ఎంత అమౌంట్ పే చేసావు అనేది చూడలేము. దీంట్లో ఉండే డ్రాబ్యాక్ అది. ఓకే, టెంపరీ నెంబర్ జనరేట్ అవుతుంది. నువ్వు 10,000 ఇవ్వాల్సి ఉంటే 5,000 ఎంటర్ చేసావు అనుకో, దాన్ని వెళ్ళి చూడాలనుకుంటే vendor like customer GL line item display వెళ్ళి చూద్దాం అనుకుంటే కనిపించదు, దానికి ఆప్షన్ కూడా ఉండదు. నెంబర్ గుర్తుపెట్టుకోవాల్సిందే. ఓకే, సో ఇది వచ్చేసి FB11లో చేస్తాం. Create hold document, GL line item display FBL3Nలో చూస్తాం. డిస్ప్లే డాక్యుమెంట్ వచ్చేసి FB03లో చూస్తాం. ఓకే, చూడండి, /n FB11, ఇప్పుడు ఎంటర్. చూడండి, పోస్ట్ డాక్యుమెంట్ హెడర్ డేటా, దీన్ని హెల్డ్ డాక్యుమెంట్ అంటాం. టుడే డేట్ ఇవ్వండి, డాక్యుమెంట్ టైప్ SA, 10,000 pass చేస్తున్నాను. డాక్యుమెంట్ ఇక్కడ వచ్చేసి హోల్డ్. ఇప్పుడు చూడండి, టెంపరీ నెంబర్ జనరేట్ అవుతుంది.
చూసారా, టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ 123 ఇస్తున్నా. చూడండి, document 123 was held. Okay, ఇది ఎక్కడ FBL3L వెళ్ళి సేవ్ అవ్వదు. ఓకేనా, కనిపించదు కూడా చూడండి, /n FBL3N. ఇది మీరు చూడాలని కూడా కనిపించదు. చూడండి, మనకు కనిపించట్లేదు, అసలు ఆప్షన్ కూడా ఉండదు, కనిపించదు కూడా. పార్క్ డాక్యుమెంట్స్ తీసేయండి, ప్రాబ్లం లేదు, అయినా కూడా ఎగ్జిక్యూట్ చేయండి. కానీ ఇప్పుడు 10,000 మనం పాస్ చేస్తాం కదా, అది కనిపించట్లేదు చూడండి, ఇక్కడ షో చేయదు అది. ఓకే, మళ్ళీ అక్కడికే వెళ్ళాలి, FB11కి వెళ్ళాలి, /n FB11. ఇక్కడ టెంపరీ డాక్యుమెంట్ మీరు వచ్చారు కదా, మీరు 123 అది టైప్ చేయండి. అది టైప్ చేస్తే అప్పుడు బయటకు వస్తుంది. ఓపెన్ చేయండి. ఆ 10,000 తీసేసి యాక్చువల్గా మీరు 25,000 ఇవ్వాలనుకోండి, మీరు 10,000 ఇచ్చారు తెలియక. ఇప్పుడు మళ్ళీ మార్చండి, బ్యాక్. ఆ 10,000 తీసేసి 25,000 పెట్టండి. సో డాక్యుమెంట్లోకి వెళ్ళి ఇప్పుడు పోస్ట్ చేయండి. Document 10 was posted in company code. ఆ 10,000 కాస్త 25,000 చేశారు. ఇప్పుడు చూడండి, కావాలంటే ఉంటుంది, రిఫ్రెష్ ఉందా? డాక్యుమెంట్ నెంబర్ 10 25,000, ఆ 10,000 కాస్త 25,000గా మార్చాను. ఇలా అండి, ఈ విధంగా మనం పార్క్ డాక్యుమెంట్, హెల్డ్ డాక్యుమెంట్ అనేది మనము యూజ్ చేయడం జరుగుతుంది. వీటిని మనం ఇన్కంప్లీట్ డాక్యుమెంట్స్ అంటాం. మనకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు మన పై అధికారులని తెలుసుకొని మనము ఏదైతే ఎడిట్ చేయాలనుకుంటున్నామో డేటాను, ఆ డేటాను ఎడిట్ చేసి మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ చేయొచ్చు. సో దీన్ని మనం park document and held document అని చెప్పుకుంటాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా? ఎనీ వన్ క్లియర్ మా
No sir.
Guys?
Sir.
క్లియరా? ఇప్పటి వరకు అందరూ అప్డేట్లో ఉన్నారా?
Yes sir.
Remaining వాళ్ళందరూ అప్డేట్లో ఉన్నారా?
Yes sir.
Ram గారు, లక్ష్మి, వీరబాబు,
ఒకటి పెండింగ్ ఉంది సార్. ఒకటి పెండింగ్ ఉంది, అది కూడా అప్డేట్ చేస్తాను సార్.
ఒకటి పెండింగ్ ఉందా? ఓకే అండి, వెరీ గుడ్. సో మ్యాక్సిమం ఏ రోజుకి ఆ రోజు మీరు ఆల్మోస్ట్ ఇది చేయండి, లేట్ చేసుకోవద్దు. ఎందుకంటే ఒక కంపెనీ కాదు, 2-3 కంపెనీలు కోడ్ చేసుకుంటారండి. ఇప్పుడు ఒక కంపెనీ కోడ్ ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉన్నారు, ఓకే, ఇంకో కంపెనీ చేసుకుంటారా అండి, ఖాళీగా ఉండొద్దు.
నేను చేసేసాను కదా అని పక్కన పెట్టద్దు, మరొకటి కొత్తది కంపెనీ చేయండి. అట్లా ఎన్నిసార్లు మీరు కోర్స్ అయ్యే లోపల మీరు 2-3 కంపెనీ కోడ్లు చేశారంటే అప్పుడు నాలెడ్జ్ మీకు బాగా అప్డేట్ అవుతుంది. తక్కువ టైంలో ఎక్కువ మైండ్లో ఆ స్క్రీన్స్ అనేది మైండ్లో తిరుగుతాయి. ఒకటి చేసుకుంటూ అలాగే వచ్చారనుకోండి, ఆ స్క్రీన్లు మైండ్లో తిరగవు, ముందే చెప్తున్నాను. ఓకే, తక్కువ టైంలో ఎక్కువ సార్లు మనం స్క్రీన్స్ గమనిస్తూ ఉండాలి. ఏ స్క్రీన్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఏ ఆప్షన్స్ ఎందుకు ఉపయోగపడుతున్నాయి, ఏ ఏ ఆప్షన్స్ మనం గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఓకే, అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ముందే చెప్తున్నాను. ఓకేనా? డన్ గైస్, అవి చేసేయండి. టుమారో నెక్స్ట్ టాపిక్ డిస్కస్ చేద్దాం. ఓకే, డే ఆఫ్టర్ టుమారో మనం సిఓలోకి ఎంటర్ అవుతాం. ఇంకా చిన్న చిన్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు వీడియోస్ రూపంలో ఇస్తాను నేను. ఓకేనా? ఎఫ్ఐ మనకి టుమారో కంప్లీట్ అవుతుంది.
ఓకే.